హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో మనకు ఇప్పుడు వస్తున్నటువంటి పథకాల సమాచారం అయితే ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే తల్లికి వందనం పేరిట రావాల్సినటువంటి 15,000 రూపాయలు, అదే ఇదివరకు అమ్మఒడి పథకం ఉండేది. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 6,000 రూపాయలు చొప్పున వస్తాయి. ఇక పెన్షన్ల పెంపు, ఈ పథకాల వివరాలు ఏంటంటే ఈ వీడియోలో చూద్దాం. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ వీడియో చూసిన వారందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వస్తే, ముందుగా పెన్షన్ పెంపు విషయానికి వస్తే మాత్రం పెన్షన్ల పెంపుని ఆంధ్రప్రదేశ్ అధికారులు కసరత్తు ప్రారంభించారు. 4,000 రూపాయల పెన్షన్ పెంపుతో పాటు దివ్యాంగులకు 6,000 రూపాయలు చేస్తామని, అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తామని TDP జనసేన నేతలు మేనిఫెస్టోలో ప్రకటించారు. పెన్షన్ జూలై 1వ తేదీన అందిస్తామని చంద్రబాబు ప్రకటించినా దీంతో అధికారులు కసరత్తు ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ప్రస్తుతానికి 65 లక్షల పైగా మంది లబ్ధిదారులు ఉన్నారట. వీరి పెన్షన్ కోసం నెలకు 1939 కోట్లు అవుతుందని చెప్తున్నారు. అలాగే ఏప్రిల్ నుంచి 4,000 పెన్షన్ అమలు చేస్తే కనుక ఒక్కొక్కరికి 7,000 రూపాయలు చొప్పున వస్తుంది. సో ఈ విధంగా జరిగితే కనుక 4,400 కోట్లు ఖర్చు అవుతుందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు వచ్చే విధంగా కసరత్తు చేస్తున్నారు. అలాగే తల్లికి వందనం పేరిట 15,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. ఇదే ఈ పథకమే అమ్మఒడి, దీన్ని కూడా కొంచెం సమయం పట్టేట్టుగా తెలుస్తూ ఉంది. ఈ తల్లికి వందనం పేరిట కూడా ఈ పథకం అమలు చేయాలంటే మాత్రం సుమారుగా 5,000 నుంచి 9,000 కోట్లు అవసరం అవుతుందని చెప్తున్నారు. ఇకపోతే వీళ్ళు ఇంట్లో ఇద్దరికి ఇస్తామన్నారు కాబట్టి ఇంకా రెట్టింపు అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ విధంగా మనకు పథకాలు వస్తున్నాయి. ఏదేమైనా రేపు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారు, అన్ని వివరాలు వస్తాయి. వచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా మీకు అంశాల వారీగా మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తుండండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. జై హింద్.